Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము దానియేలు మూడో అధ్యాయము పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఇక్కడ మనం చూసినట్లయితే మన యొక్క దేవుడు మరి ఎటువంటి దేవుడు అనేది మనకి ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే అగ్నిగుండంలో నుండి కూడా మనం రక్షించగల సమర్థుడు అని చెప్పి ఇక్కడ దానియేలు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ అగ్నిగుండము అంటే మన జీవితాల్లో కలిగే భయంకరమైన శ్రమలు అనుకోవచ్చు, మరి అనుకోని అపాయాలు అనుకోవచ్చు. మనము ఊహించినవి జరిగినప్పుడు, మరి వాటి నుంచి బయటపడలేని క్షణాలు మనకు ఎదురైనప్పుడు వాటిని మనము ఈ యొక్క అగ్నిగుండంతో పోల్చుకోవచ్చు. అలాగే ఇంకా మనం చూసినట్లయితే దానియేలు కూడా ఆయనపై నేరారోపణ మోపినప్పుడు ఆయన తీసుకువెళ్ళి మరి అగ్నిగుండంలో వేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా మరి ఇటువంటి శ్రమలు మన జీవితాల్లో ఎదురైనప్పటికీ కూడా దేవుణ్ణి మనము సేవించే వాళ్ళమైతే, దేవుణ్ణి ప్రతినిత్యం మనము ఆరాధించే వాళ్ళమైతే, అటువంటి అగ్నిగుండం వంటి శ్రమలైనా, అగ్నిగుండంలో మనం ఒకవేళ త్రోసివేయబడ్డా కానీ అటువంటి పరిస్థితిలో నుంచి కూడా దేవుడు రక్షించగల సమర్థుడని, అలాగే మనని ఆ శ్రమ నుంచి, ఆ యొక్క శోధన నుంచి, ఆ యొక్క ప్రమాదం నుంచి కాపాడగల గొప్ప దేవుడని ఈ వాగ్దానం ద్వారా మనము చూస్తూ ఉన్నాము. నిజంగా మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి శ్రమల గుండా, ఇటువంటి ప్రమాదాల గుండా, ఇటువంటి శోధనల గుండా మనము ప్రయాణిస్తూ ఉన్నామేమో. మనకి మరి అటువంటి అగ్నిగుండం లాంటి శ్రమల్లో నుంచి ఎవరు కూడా రక్షించడానికి రావట్లేదేమో. మరి మనము అటువంటి శ్రమలు శోధనలు కలిగినప్పుడు దేవుణ్ణి ఒక్కసారి మనము ప్రార్థించినట్లయితే, ఆయన ఒక్కసారి మనం వేడుకున్నట్లయితే తప్పకుండా ఆయన మనకి సహాయం చేయవాడుగా ఉన్నాడు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, కరుణామయుడు, శాంతము కలవాడు, అలాగే అసాధ్యమైన దాన్ని సాధ్యం చేయగల గొప్ప దేవుడు. కాబట్టి మనం సేవించే దేవుడు గొప్ప దేవుడు. కాబట్టి మనము ఎటువంటి శ్రమల గుండానైనా నడిచినా ఆయన్ని వేడుకున్నప్పుడు అటువంటి శ్రమల నుంచి మన ఆయన తప్పిస్తాడని ఇక్కడ వాగ్దానం చేస్తూ ఉన్నారు. మరి మన యొక్క జీవితాల్లో ఒకవేళ ఇటువంటి శ్రమలు మనం పడుతున్నామేమో, దేవుడు రక్షిస్తానని, కాపాడుతానని ఆయన ఈరోజు నీతో సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన సేవించి ఆయన నుంచి మనము ఈ యొక్క బహుమానాన్ని పొందుకుందామా? ఈ వాక్యం దేవుడు మీ జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే తండ్రి, మా జీవితాల్లో అగ్నిగుండం లాంటి శ్రమలు ఎదురైనప్పటికీ వాటి నుంచి తప్పించే గొప్ప దేవుడు నీవేనాయనా. మిమ్మల్ని సేవించిన మేము తండ్రి ఈ శ్రమల నుంచి, ఈ శోధల నుంచి మేము బయటపడగల శక్తిని మాకు ఇస్తావని మేము నమ్ముచు నాయన నీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరి జీవితాల్లో అయితే మరి ఇటువంటి అగ్ని వంటి శ్రమల్ని అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళకి నాయన మీరే ఆ యొక్క శ్రమ నుంచి తప్పించి రక్షించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఈ యొక్క వాక్యము వారి యొక్క జీవితాల్లో నెరవేరే కృపని భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.